మేము ఫోన్ చేస్తామండి. వారం.
కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం గొర్రెపూడిలోని శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో భారీ అన్న సమారాధన నిర్వహించారు. భక్తులకు స్టీల్ ప్లేట్లలో భోజనం వడ్డించారు. సర్పంచ్ పుణ్యవంతుల సూరిబాబు మాట్లాడుతూ గ్రామాన్ని స్మార్ట్ విలేజ్ గా అభివృద్ధి చేయడంలో భాగంగా ప్లాస్టిక్ వినియోగంపై ఆంక్షలు విధించామన్నారు. ఇక పంచాయతీ ద్వారా శుభ కార్యక్రమాలకు స్టీల్ ప్లేట్లు అందిస్తామన్నారు. పలువురు గ్రామ ప్రముఖులు పాల్గొన్నారు.
ఎన్ని అవసరం అయితే అన్ని పంచాయతీ నుంచి ఒక ఎస్టిమేషన్, ఒక ఫంక్షన్ ఏదైనా అవుతున్నప్పుడు వాళ్ళ ఎస్టిమేషన్ ఎంతమంది అయితే ఎస్టిమేషన్ చేస్తున్నారో అన్ని ప్లేట్లు మనం పంచాయతీ నుంచి వాళ్ళకి పంపిస్తామండి. అది యూజ్ చేసుకుని మళ్ళీ ఆ ప్లేట్లు మళ్ళీ మన వెహికల్లోనే పంచాయతీ ట్రాక్టర్లోనే పంచాయతీ తెచ్చుకొచ్చేస్తాము. మేమే అక్కడ క్లీనింగ్ చేసి మళ్ళీ ప్యాకింగ్ ప్యాకింగ్ కొత్త న్యూ ప్లేట్లా మనం ప్యాకింగ్ చేసి మళ్ళీ నెక్స్ట్ ఫంక్షన్లకి ఇచ్చేలాగా మేము ఏర్పాటు చేస్తాము. అంటే ఫంక్షన్ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా మేము ఇది డిజైన్ చేసాము. అలాగే ఈ ప్లాస్టిక్ నిర్మూలించడానికి మాత్రమే ఈ ఈ కార్యక్రమాన్ని మేము చేయడం జరుగుతుందండి. ఇది ఎవరికి నష్టము కాదు, గ్రామస్తులందరికీ కూడా ఉపయోగము. ఇది ప్లేట్ ప్లాస్టిక్ ప్లేట్ని వదిలేసి మన స్టీల్ ప్లేట్లో భోజనం చేయడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతుంది. అందువల్లనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. మరి ఈ ఆలోచనని అందరూ కూడా స్వీకరించి ప్రతి ఒక్క ఫంక్షన్కి కూడా పంచాయతీ దగ్గరికి వచ్చి మా మాకు కూడా ఇన్వైట్ చేసి ఈ ప్లేట్లను తీసుకెళ్లి వినియోగించుకుంటారని మరి చాలా ఆశిస్తున్నాం. ఎందుకంటే ఇది ప్లాస్టిక్ వల్ల.